ఈ BRS BJP ఒకటే, చీకటి ఒప్పందం అయ్యింది. వీళ్ళను నమ్మటానికి వీల్లేదు. నేను కంపల్సరీ ఛాలెంజ్ చేసి చెప్తానా, వాళ్ళిద్దరు వేరు కాదు, ఒక్కటే ఒక్కటే. నన్ను కూడా ప్రలోభపరిచే మాటలతోని మాయ మాటలు చేసి గారడి చేద్దామని నన్ను చూసిండ్రు, కానీ నేను నెగ్గలేదు, తగ్గలేదు, వాళ్ళకు ఒగ్గలేదు అని చెప్పి ఎవరన్నారు ఎరకనా? లేడీ అమితాబ్ బచ్చన్ మేడం అన్నది. మరి ఆ మేడం ఎందుకు అన్నది, ఎవరి మీద అన్నదో అరుచుకుందాం పాండ్రి. ఇక కాంగ్రెస్ మహిళా నాయకురాలు విజయశాంతి మేడం పది పచ్చల మీద మళ్ళా మొదలుపెట్టిందయ్యా ఘాటు మాటలు మాట్లాడు. ఎమ్మెల్యే కోట, ఎమ్మెల్సీ కోట అభ్యర్థిగా ఏఐసిసి విజయశాంతిని ప్రకటించిన ముచ్చట్లల్లా ఓ మీడియా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలా ఈ విజయశాంతి మేడం మాట్లాడుకుంటూ వచ్చింది. రాష్ట్రంలో BJP BRS ల మధ్య లోపాయకారి ఒప్పందం అయ్యిందని చెప్పి జరంతా గట్టిగానే కామెంట్లు గరంగానే పెట్టుకుంటా వచ్చింది. మేము తెలంగాణలో ఉద్యమకారులమని, ఉద్యమకారునిగా కాంగ్రెస్ ప్రాధాన్యం ఇచ్చిందని చెప్పి చెప్పుకుంటా వచ్చింది అయ్యా. BRS నాయకుల లెక్క అడుక్కోనీకే మేమేం బిచ్చగాలం కాదని చెప్పి గట్టిగానే గరమైంది. kcr ను ఓడించేటందుకు BJP నాయకులు నన్ను పార్టీలకు ఆహ్వానం చేసిండ్రు, కానీ లోపల మాత్రం BJP BRS తోని చీకటి ఒప్పందం చేసుకున్నారని చెప్పి చెప్పుకుంటా వచ్చింది. అందుకే నేను BJP నుంచి బయటకు వచ్చినాను కూడా చెప్పుకుంటా వచ్చింది. బీసీ మహిళా నేతగా నా అవసరాన్ని కాంగ్రెస్ ఎరకబట్టింది, అందుకే నాకు ఎమ్మెల్సీ సీటు ఇచ్చిందని చెప్పి చెప్పుకుంటా వచ్చింది అయ్యా విజయశాంతి మేడం. ఇక పార్టీల కష్టపడి పనిచేసిన వాళ్లకు తగిన గౌరవం లభిస్తుందని చెప్పుకుంటా వచ్చింది. నన్ను క్యాబినెట్లకు తీసుకున్నాడు మీద అధిష్టానం ఏం నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం మేరకే నేను నడుచుకుంటా అని చెప్పి విజయశాంతి మేడం చెప్పుకుంటా వచ్చింది. ఏదేమైనా కూడా పాపం చాలా ఏళ్ళ తర్వాత మేడంకు రాక రాక ఎమ్మెల్సీ సీట్ అయితే వచ్చిందుల్లా. ఏదేమైనా ఎందుకంటే విజయశాంతి మేడం అంటేనే మాటల తూటాలు, ఫైర్ బ్రాండు, లేడీ అమితాబ్ బచ్చన్ అని అంటారు. సినిమాలల్లో ఎన్నో అష్టకష్టాలు పడి ఆటుపోట్లు తిని బగ్గనే రాణించింది, కానీ ఈ రాజకీయంలో మాత్రం అంత అనుకున్నంతగా సక్సెస్ఫుల్ గా రన్ చేయలేకపోతున్నది. ఎందుకనంటే మరి నమ్మక ద్రోహమే జరుగుతున్నదా, లేకపోతే పార్టీ సిద్ధాంతాలు చేరక ముందు నచ్చుతలేవా, చేరిన తర్వాత నచ్చుతలేవా మనకు తెలియదు. కానీ మేడం మాత్రం చాలా పార్టీలే మారింది. ఇంకా అంతేకాకుండా తల్లి తెలంగాణ పార్టీ అని కూడా ఏర్పాటు చేసుకొని అందులో కూడా ఫెయిల్ అయిపోయి చివరాఖరికి ఆ పార్టీని అయితే ఎత్తేనే ఎత్తేసింది. సరే, ఏదేమైనా కాంగ్రెస్ అధిష్టానం చెప్పినట్టు నడుచుకుంటా అంటున్నది విజయశాంతి మేడం కాబట్టి తెలంగాణ పబ్లిక్ కు అవసరమయ్యే అన్ని అవకాశాలు కల్పించుకుంటా పబ్లిక్ కు ఫాయిదా అయ్యే మంచి పనులు చేసుకుంటా ప్రజాపాలనలో అద్భుతంగా ముందుకు పోవాలని చెప్పి మనం సుతం కోరుకుందాం.